అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. జనవరి పదిహేనో తారీఖు నుండి ఈ రోజు వరకు గ్రామ సభలు ఇంకా నడుస్తూనే ఉన్నాయి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పంచాయతీ ఊళ్ళే అధికారులను తరిమి కొడుతురు జనం. అధికారులు వస్తే అధికారులను ప్రశ్నించడం స్టార్ట్ చేసిరు జనం. ఆఖరికి అధికారులు, సార్ మాకు సేఫ్ జోన్ కావాలంటే, మేము సేఫ్టీగా బయటపడాలంటే మాతో పాటు పోలీసులు రావాలి, పోలీసులు వస్తేనే మేము గ్రామ సభలలో పోతామని చెప్పి అధికారులు చెప్తే పోలీసులను కూడా వెంట పెట్టుకొని తీసుకోపోతురు. పోలీసులు పోయినా కూడా ఎక్కడ కూడా జనం భయపడేటటువంటి అవకాశం లేదు. చాలా మంది అధికారులు అనుకున్నారట, పోలీసులు కూడా మాతో పాటు వస్తే పోలీసులను చూసన్నా జనం భయపడతారు, భయపడి మమ్మల్ని ఏ క్వశ్చన్ చేయరు, మేము మేము చెప్పినట్టే వింటారు జనం అని చెప్పి చాలా మంది అధికారులు అనుకున్నారు. కానీ పోలీసులను కూడా ప్రశ్నించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు జనం. సార్ ఏమైంది సార్, మాకు రైతు బంధు రాలే, రుణమాఫీ రాలే, పెన్షన్ రాలే, మాకు ఇందిరమ్మ ఇండ్లు రాలే, రేషన్ కార్డు రాలే, ఆరు గ్యారెంటీలు అని చెప్పి ఇప్పటిదాకా మాకు కానే కాలే, ఏది రాలేదు, మరి ప్రశ్నించకపోతే ఏం చేయాలి, మమ్మల్ని ఎందుకు అడ్డుకుంటుర్రు, మేము ఊకోం సార్, మాకు అన్ని కావాలని చెప్పి జనం అడుగుతుర్రు. జనము ప్రశ్నించడం స్టార్ట్ చేసిర్రు. అధికారులు పేర్లు చదువుతూ ఉంటే మీరు మళ్ళా సర్వే చేయాలి, మాకు ఈ పేర్లే అవసరం లేదు, కథ అవసరం లేదు, మీరు ఇమీడియట్లీ మళ్ళీ సర్వే చేయాల్సిందే, ఎట్లా సర్వే చేసిరు మీరు అని చెప్పి జనం క్వశ్చన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. మీరు చూడండి, కొన్ని ఊళ్ళే నేను చాలా వీడియోలు చేసేటటువంటి కార్యక్రమం చేసిన. ఒక ఊర్లో ఆరు వందల మందికి మాకు ఇందిరమ్మ ఇల్లు కావాలి అని చెప్పి వాళ్ళు అప్లై చేసుకుంటే మాకు ఇల్లు లేదని చెప్పి ఆరు వందల మంది చెప్పిరట. ఆరు వందల మంది దరఖాస్తు పెట్టుకుంటే నలభై ఐదు మంది పేర్లు లిస్టులో వచ్చినాయి. నలభై ఐదు మంది పేర్లు మాత్రమే. అంటే మిగతా ఐదు వందల నలభై ఐదు మంది ఎటన పోనీగా మీకు సంబంధం లేదన్నట్ట. అంటే ఎటన్న పోనీగా మాకు సంబంధం లేదు, ఏం చేసుకున్నా మాకు సంబంధం లేదన్నట్ట. ఆరు వందల మందికి ఇల్లు లేదంటే నలభై ఐదు మంది పేర్లు ఎట్లా వస్తాయి? అంటే ఎట్లా సర్వే చేసినట్టు, ఏ విధంగా సర్వే చేసినట్టు? పెంకలు ఇల్లు ఉన్నోనికేమో ఇల్లు వచ్చింది, గుడిసెలు ఉన్నోనికి రాలే. స్లాబ్ ఉన్నోనికి ఇల్లు వచ్చింది, పెంకలు ఇల్లు ఉన్నోనికి రాలే. అది ఎట్లా అన్నట్టు? అంటే ఏ విధంగా సర్వే చేసిర్రు వాళ్ళు? ఊర్లో సర్వే చేసిర్రా, ఫోన్లో సర్వే చేసిర్రా, ఏ లేకపోతే సర్పంచ్ కాడికి పోయి సర్వే చేసిర్రా, లేకపోతే హైదరాబాద్లో సర్వే చేసిరా, మండలంలో సర్వే చేసిర్రా, లేకపోతే నియోజకవర్గంలో సర్వే చేసిరా, జిల్లాలో సర్వే చేసిర్రా? ఎట్లా సర్వే చేసిర్రు? ఆరు వందల మందికి ఇల్లు లేదంటే నలభై ఐదు మంది పేర్లు ఎట్లా వస్తాయి లిస్టులో? అంటే మిగతా ఐదు వందల నలభై ఐదు మందికి ఇల్లు లేకుండా లేదనుకున్నా. మళ్ళీ నలభై ఐదు మందిలో కూడా స్లాబ్ ఉన్నోనికే వచ్చినాయట. ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు, పది ఎకరాలు ఉన్నోనికే వచ్చినాయట ఇల్లులు. ఏది గుంట భూమి లేనోనికి ఇల్లులే రాలేదట ఇందిరమ్మ ఇల్లులు. ఇక్కడ కూడా పెద్ద చర్చ. తర్వాత ఇంకోటి, రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా, రైతు భరోసాకి సంబంధించిన వ్యవహారం కూడా అన్ని అవకతవకలట, అన్ని అవకతవకలే. పది ఎకరాలు ఉన్నోనికి ఇంకో ఐదు ఎకరాలు యాడ్ చేస్తున్నారు తప్ప అస్సలే అసలు ఇప్పటిదాకా పట్టా పాస్ పుస్తకం లేనోనికి మళ్ళీ సర్వే చేద్దాము, మళ్ళీ పట్టా ఇద్దాము, లేకపోతే సాగు చేసేటటువంటి భూములకి ఇద్దాం అట్లని లేదు. ఈ రైతు భరోసాలో కూడా కొన్ని ఊళ్ళో నాకు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ కొంత వచ్చినటువంటి చర్చ ఏంటంటే, ఒక ఆయనకు పదిహేను ఎకరాలు ఉంటే ఈ పదిహేను ఎకరాలలో ఈయన కేవలం ఎనిమిది ఎకరాలే సాగు చేస్తాడట, మిగిలినటువంటి ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు ఈయన పెద్దగా సాగు చేయడట. సాగు చేయనటువంటి భూమి కూడా ఈ లిస్టులో రాసిరు, ఇవి కూడా సాగు చేస్తారని చెప్పి. ఇక్కడ కూడా అవకతవకలు జరుగుతున్నాయి, ఇక్కడ కూడా అవకతవకలు ఉన్నాయి. ప్రభుత్వం ఏం చెప్పింది? కేవలం సాగు చేసేటటువంటి భూములకు మాత్రమే రైతు బంధు ఇస్తాం అని ప్రభుత్వం చెప్తున్నది. కానీ సర్వే చేసేటటువంటి కొంతమంది అధికారులు మరి డబ్బులు తీసుకుంటారో ఏం చేస్తారో మనకు తెలియదు, కానీ సాగు చేయనటువంటి భూములు కూడా ఈ లిస్టులో చేరుస్తున్నారట. అంటే ఎట్లయితే అట్లా ఇక్కడ కొంత మళ్ళీ డీలా పడ్డట్టే కదా.
ప్రభుత్వం ఏం చెప్పింది? కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి కోటి యాభై ఒక్క లక్షల ఎకరాలకు రైతు బంధు ఇచ్చిండు. దీంట్లో పదిహేను లక్షల ఎకరాలు మొత్తం బీడుపడ్డటువంటి భూమి పెట్రోల్ బంకులకు, గుట్టలకు, పుట్టలకు, రాళ్లకు వచ్చినాయి. కాబట్టి ఇది పనికిరానటువంటి భూమి, దీనికి ఇయ్యొద్దు, ఇది సాగు చేసినటువంటి భూమి కాదు, ఇది పంట పండించేటటువంటి భూమి కాదు, అవసరం లేదు. కేవలం ఒరిజినల్ రైతులకు రావాలంటే లక్ష ముప్పై అంటే సారీ ఒక కోటి ముప్పై ఐదు లక్షల ఎకరాలకు రైతు బంధు రావాలి, మిగతా వాటి కట్ చేస్తున్నామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. మరి ఈ రైతు భరోసాలు కూడా గిన్ని బొక్కలు పెట్టుకుంటూ పోతా ఉంటే జనం ఊకుంటారా? ఎవరు ఊకుంటారు జనం? ఇంకోటి, రేషన్ కార్డుకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా ఊళ్ళే దాదాపు నాలుగు వందల మంది రేషన్ కార్డు లేదని చెప్పి వాళ్ళు మొన్న జరిగినటువంటి కులగణనకు సంబంధించినటువంటి సర్వేలో కూడా ఇచ్చిర్రట. ఇప్పుడు కులగణన సర్వేలో చాలా క్లియర్గా ఉంది, మీకు రేషన్ కార్డు ఉందా లేదా అని చెప్పి కులగణన సర్వేలో రెండు బాక్సులు వచ్చినాయి, ఉందా లేదా. ఉంది అంటే టిక్ పెడతారు, లేదు అంటే ఇట్లా ఇంటూ పెడతారు. లేదని చెప్పి దాదాపు నాలుగు వందల మంది చెప్పిరట ఒక ఊళ్ళే రేషన్ కార్డు లేదని చెప్పి. ఒక మండలంలో నాలుగు వందల మంది చెప్తే ఎంతమంది పేర్లు వచ్చినాయి ఎరికైనా? ముప్పై ఐదు మంది పేర్లు వచ్చినాయి. నాలుగు వందల మంది లేదు రేషన్ కార్డు అని చెప్తే ముప్పై ఐదు మంది పేర్లు వచ్చినాయి ఒక ఊర్లో. అంటే మిగతా వాళ్ళు ఎటు పోవాలి? ముప్పై ఐదు మంది పేర్లు వస్తే మూడు వందల పైచిలుకు మంది ఎటు పోవాలి? వాళ్ళు వాళ్ళకి ఇయ్యరా రేషన్ కార్డు? మళ్ళీ దీంట్లో కూడా అంతే, గుంట భూమి లేనోనికి రేషన్ కార్డు రాలే, ఐదు ఎకరాలు ఉన్నోనికి ఆరు ఎకరాలు ఉన్నోనికి రేషన్ కార్డు వచ్చింది. అంటే ఎట్లా సర్వే చేసినట్టు, ఏ విధంగా సర్వే చేసినట్టు? ఇంకోటి ఏమంటారు, మేము ఈ కేవలం ముప్పై ఐదు మంది మాత్రమే అప్లికేషన్ పెట్టుకుర్రు, ముప్పై ఐదు మంది మాత్రమే రేషన్ కార్డు లేదని చెప్పారు కాబట్టి వీళ్ళ పేర్లే ఇచ్చినాం, మిగతా వాళ్ళు తీయలే. నాలుగు వందల మంది పెట్టిరట కదా, మరి నాలుగు వందల మంది మాకు లేదనే చెప్పిరట కదా, మరి మళ్ళీ ముప్పై ఐదు మంది పెట్టిరని చెప్పి ఎట్లా అబద్ధం చెప్తుర్రు? మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏం చెప్తాడు, భట్టి విక్రమార్క ఏం చెప్తాడు? ఏ లేదు లేదు, ఇదంతా ఫైనలైజ్ లిస్ట్ కాదు, కేవలం మీరు అప్లికేషన్ చేసుకున్న వాళ్ళ లిస్టు మాత్రమే, సర్వే చేసినటువంటి లిస్టు మాత్రమే, ఫైనలైజ్ లిస్టు తర్వాత ఉన్నది. ఇంకెప్పుడు ఉంటుంది తర్వాత? మీరు ఏం చెప్పారు? రేషన్ కార్డులు ఇస్తాము, ఇందిరమ్మ ఇల్లు ఇస్తాము, రైతు భరోసా జనవరి ఇరవై ఆరో తారీఖు మీకు వస్తుంది అని చెప్పారు. మరి జనవరి జనవరి ఇరవై ఆరో తారీఖు అంటే రేపే, అంటే రేషన్ కార్డు, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు అంటే రేపే ఇస్తున్నారు అన్నట్టు ఎట్లా? చాలా మంది ఎమ్మెల్యేలు ఊళ్ళే పోతే భయపడుతున్నారు. ఎమ్మెల్యేలు ఏమో గెలవకంటే ముందు ఊళ్ళే వాళ్ళు పోయి ప్రచారం చేస్తారు కదా ఎమ్మెల్యే ఎలక్షన్స్కి, మీకు గుడి కట్టిస్తాం, బడి కట్టిస్తాం, ఒక్క వంద రోజులలో ఆరు గ్యారెంటీలు పూర్తి చేస్తాం, మీకు రైతు బంధు ఇస్తున్నాం, పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాం, నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తున్నాం, రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తున్నాం, ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండరు, రెండు వందల యూనిట్ల కరెంటు, పన్నెండు వేల రూపాయలు కౌలు రైతులకు, రైతు కూలీలకు అని చెప్పి గప్పాలు కొట్టిరు. ఇప్పుడు సీన్ కట్ చేస్తే ఎమ్మెల్యే ఊళ్ళే పోతే ఎమ్మెల్యేలు తరిమి కొడుతురు జనం. పొంగులేటి శ్రీనివాసరెడ్డి పోతే పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కూడా ఉరికిచ్చిర్రు. పాడి కౌశిక్ రెడ్డి మొన్న ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేనే కదా, హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, ఆయన కాన్స్టిట్యున్సీకి పోతే ఒక ఒక ఊరుకు పోతే కౌశిక్ రెడ్డిని టమాటాలతో కోడిగుడ్లతో కొడుతురు జనం.
ఇంకా జర్ర అయితే ఈప్ సాఫ్ చేస్తుండే పాడి కౌశిక్ రెడ్డిని. Not only Kaushik Reddy, Congress పార్టీకి సంబంధించినటువంటి చాలా మంది నేతలకు దామోదర్ రాజనరసింహ మొన్న ఏదో కాన్స్టిట్యున్సీలో వాళ్ళ కాన్స్టిట్యున్సీలో ఒక ఊర్లే పోతే జనము ఇట్లు మరలబడ్డరు. ఏమైంది సార్ రుణమాఫీ అంటే వాళ్ళ జనం తాకిడి తట్టుకోలేక దామోదర్ రాజనరసింహ మంత్రి, వైద్యశాఖ మంత్రి చెప్తున్నాడు, ఒప్పుకున్నాడు, తప్పు ఒప్పుకున్నాడు. ఎస్ మేము రుణమాఫీ చేయలేకపోయినాం, నేనే చెప్తున్నా, రుణమాఫీ అందరికీ చేస్తాం, ఓపిక పట్టురు అని చెప్పి చెప్తున్నాడు. జనం తాకిడి తట్టుకోలేక మొన్న కుంభం అనిల్ కుమార్ రెడ్డి భువనగిరికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఊరుకు పోతే జనం తాకిడి తట్టుకోలేక జనం ఒకటేసారి మరలవాడు స్టార్ట్ చేస్తే పోలీసు వాళ్ళు సెక్యూరిటీ ఇచ్చి మరి కారు లోపల ఎక్కించి తోలిర్రు, వెళ్ళిపోరు సార్ ఇక్కడ ఇమీడియట్లీ ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది, మీరు ఇక్కడ ఉండొద్దని చెప్పి ఎమ్మెల్యేని జనమే తరిమికొట్టే కార్యక్రమం చేశారు. అంటే ఎమ్మెల్యేలు కాన్స్టిట్యున్సీలో తిరగడానికి భయపడుతున్నారు. అంత వ్యతిరేకత వచ్చింది, మామూలు వ్యతిరేకత రాలే, విపరీతమైన వ్యతిరేకత వచ్చింది ఊళ్ళే. ఎందుకు వచ్చింది ఇంత వ్యతిరేకత? కేసీఆర్ పైన పది సంవత్సరాల అధికారంలో ఉంటే కేసీఆర్ పైన వ్యతిరేకత వచ్చింది. పది సంవత్సరాలు వచ్చినటువంటి వ్యతిరేకత వన్ ఇయర్లోనే వచ్చింది కాంగ్రెస్ పైన. ఎందుకట్లా, దేనికట్లా పాసిబుల్ అయిందంటే వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు, వీళ్ళు చెప్పినటువంటి అబద్ధాలు. వీళ్ళు ఏమి ఇచ్చారు హామీలు? వంద రోజులలో ఆరు గ్యారెంటీలు పూర్తి చేస్తాం. సరే వంద రోజులు అంటే చేయలేకపోయారు, డబ్బులు లేవు, కేసీఆర్ చేసిన అప్పులకు వడ్డీలు కట్టుకోవాలి కాబట్టి చేయలేవు. ఓకే, సంవత్సరం టైం ఇచ్చారు కదా, మూడు వందల అరవై ఐదు రోజుల టైం ఇచ్చింది కదా. మరి ఈ మూడు వందల అరవై ఐదు రోజులలో చిన్న చిన్న ఏమన్నా చేయాలి కదా. ఆర్టీసీ ఉచిత బస్సు పక్కన పెడితే ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు అని చెప్పింది మీరే కదా, స్కూటీలు ఇస్తామని చెప్పింది మీరే కదా, సైకిల్ ఇస్తామని చెప్పింది మీరే కదా, కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇస్తా అని చెప్పింది మీరే కదా, ఇవన్నీ మీరే చెప్పింది కదా. అంటే కేవలం అధికారంలోకి రావడానికి మాత్రమే ఇవన్నీ డైలాగులు కొట్టిందా ఎట్లా? అంటే రియాలిటీ కాదన్నట్టు. అంటే మీరు వైఎస్ రాజశేఖర రెడ్డి లెక్క, కిరణ్ కుమార్ రెడ్డి లెక్క, లేకపోతే రోశయ్య లెక్క అంత మంచి మేధావులు కాదన్నట్టు, మీరు వాళ్ళ లెక్క అద్భుతంగా పనిచేసేటటువంటి వ్యక్తులు కాదు మీరు. అంటే అడపాదడపా కేవలం అబద్ధాలు చెప్పాలి, ఉత్తమాటలు చెప్పి అధికారంలో రావాలి, చేతులు దులుపుకోవాలి అంతే అన్నట్ట. మరి జనం ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు? ఏ పబ్లిక్ అయితే యాక్సెప్ట్ చేస్తారు మిమ్మల్ని? ఏ ఊళ్ళే చూడు తరిమి కొడుతురు జనం మొత్తం, ఎక్కడికాడ అట్టర్ ఫ్లాప్. రుణమాఫీ విషయంలో కూడా జనం ఇప్పటిదాకా అడుగుతుర్రండి, ఇప్పటికీ అడుగుతురు జనం. ఇంకా మాకు రుణమాఫీ యాభై వేలు కాలేదు, అరవై వేలు కాలేదు, డెబ్బై వేలు కాలేదు, వీళ్ళు అయిపోయిందని చెప్తున్నారు, దొంగ మాటలు వీళ్ళే అన్ని, వీళ్ళ నమ్మొద్దు అని చెప్పి జనం చెప్తున్న మాట. ఇంకా రుణమాఫీ కంప్లీట్ కాలే కదా. వీళ్ళు ఏం చెప్తుర్రు? ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు మొత్తం ఖర్చు చేసిన అయిపోయిందని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్లో జరిగినటువంటి సభలో చెప్పిండు. ఇది ప్రజాపాలన వన్ ఇయర్ పాలన కంప్లీట్ అయిన సభల. It's reality ఏంది? సెవెంటీ పర్సెంటే కంప్లీట్ అయింది, ఇంకా థర్టీ పర్సెంట్ కంప్లీట్ కాలేదనేది అసలు రియాలిటీ. ఎప్పుడైతుంది మరి? రెండు వేల ఇరవై ఎనిమిదిలో అవుతుందా? మొత్తం మీరు అధికారం కోల్పోయిన తర్వాత, ప్రభుత్వం పోయినాక మళ్ళీ ఇంకోసారి అధికారం కొత్త చేస్తారా? మరి గాబుచ్చడన్న చెప్పుర్రి. పోనీ కేసీఆర్ కట్టించినటువంటి ఈ డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి కదా, కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్లు అయినా అందరికి ఇచ్చిర్రా అంటే, గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరెవరికైతే డబుల్ బెడ్రూమ్ తాళాలు ఇచ్చి ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లులు అలాట్ చేసిరో వాళ్ళందరినీ ఖాళీ చేపిస్తారు కాంగ్రెస్ వాళ్ళు. ఖాళీ చేపించి కాంగ్రెస్కి నచ్చినటువంటి వాళ్ళకి ఇస్తారు. ఎంత అరాచకం అండి, ఎంత దారుణం అండి ఊళ్ళే, ఎంత అరాచకం ఇది.
ఆల్రెడీ కేసీఆర్ ఐదు సంవత్సరాల ముందు, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాల ముందు కొంతమందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇచ్చిండు, పట్టా పట్టాలు ఇచ్చి వాళ్ళని అలాట్ చేసిండు ఇల్లులు. కాంగ్రెస్ వచ్చినాక వాళ్ళని ఖాళీ చేయించి కొత్త వాళ్ళకి ఇస్తున్నారు మళ్ళీ ఇల్లులు. అంటే పాత వాళ్ళు ఎటు పోవాలి, మళ్ళీ వాళ్ళు ఏడ పోవాలి, ఏం చేయాలి, వాళ్ళ పరిస్థితి ఏందన్నట్టు మినిమం అని ఆలోచన చేయాలి కదా కాంగ్రెస్ వాళ్ళు. కేసీఆర్ కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్లకు కాంగ్రెస్ పార్టీ కలర్లు వేయించుకున్నారు. ఒకటి రెండా చాలా అంశాలు ఉన్నాయి ఇట్లా మాట్లాడుకోవాలంటే. కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేలు పోవాలంటే ఇక వాళ్ళు మామూలు భయపడతలేరు, భయప్రాంతాలకు గురయ్యి అసలు ఊళ్ళే పోతూనే లేరు వాళ్ళు. ఇక మొత్తం క్యాంప్ ఆఫీసులోనే ఉంటారు, లేకపోతే హైదరాబాద్లో ఉంటారు అంతే. రేవంత్ రెడ్డి సర్వే చేస్తే దాదాపు నలభై నుండి ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేల పైన ఫుల్ నెగిటివిటీ. దీంట్లో పదిహేను మంది ఎమ్మెల్యేల పైన అయితే మొత్తం రెడ్ జోన్ ఉందట. రెడ్ జోన్ అంటే మొత్తం రెడ్ కలర్. ఇక వీళ్ళు ఎటే పోతలేరు, మొత్తం హైదరాబాద్లోనే ఉంటారు, ఊళ్ళే పోయే పరిస్థితి లేదండి. ఎట్లా పోతారండి, ఎట్లా పోతారు? ఇప్పుడు ఒక ఎమ్మెల్యే నియోజకవర్గంలో ఏదైనా అభివృద్ధి చేయాలంటే మినిమం నియోజకవర్గానికి ఒక రెండు వందల కోట్లు, ఓ వంద కోట్లు, లేకపోతే యాభై కోట్ల రూపాయలు ప్రభుత్వం శాంక్షన్ చేస్తే ఈ పైసలకు ఈయన ఏం చేస్తాడు? ఊళ్ళే రోడ్లు వేపిస్తాడు, స్కూల్ కట్టిస్తాడు, కాలేజ్ కట్టిస్తాడు, ఒక హాస్పిటల్ కట్టిస్తాడు, ఇవన్నీ ఏమన్నా చేస్తాడు. సొంత పైసలకి వెళ్ళి చేస్తారా ఎమ్మెల్యేలు? ఇక మాకు గెలవడానికే వాడు యాభై కోట్లు వంద కోట్లు ఖర్చు పెట్టుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ వాని పైసలకి వెళ్ళి మళ్ళీ అభివృద్ధి చేయాలా? ఎట్లా? ఒక కాన్స్టిట్యున్సీకి ప్రభుత్వం ఏమైనా డబ్బులు శాంక్షన్ చేస్తే గప్పుడు కదా చేసేది. మరి డబ్బులే లేవు, మన తన పైసలే లేవు, ఖాళీ సంచి కాడ కొట్లాటనాయి. మన తన పైసలు ఉంటే కదా, మీ తన పైసలు లేవు, వాళ్ళు ఇప్పుడు తిరగడానికి రెడీగా లేరు. ఎటు పోతారు ఎమ్మెల్యేలు? పోదామంటే భయం అవుతుంది అసలు వాళ్ళకి. జనము ఎక్కడ జనం తాకిడి తట్టుకుంటారా వాళ్ళు? ఉరికిచ్చి తన్నారు జనం. ఆల్రెడీ తరిమి కొట్టడం స్టార్ట్ చేసిరు పబ్లిక్, తరిమి కొట్టడం స్టార్ట్ చేసిరు. కొన్ని కొన్ని గ్రామ పంచాయతీలలోనే సకావుగా కొనసాగుతున్నాయి ఏది గ్రామ సభలు. మిగతా కొన్ని నియోజకవర్గాలలో అయితే అట్టర్ ఫ్లాప్. అసలు జనాలు మరలబడుతున్నారు, ఒప్పుకుంటలేరు, యాక్సెప్ట్ చేస్తలేరు. ఏది నేను చెప్పినా కదా, ఆరు వందల మంది ఉంటే కేవలం నలభై ఐదు మందికి మాత్రమే ఇందిరమ్మ ఇల్లులు వచ్చినాయి. ఇది మేము ఒప్పుకోము, మళ్ళీ సర్వే చేయాల్సిందే, మళ్ళీ సర్వే చెయ్యండి. మేము గుడిసెలో ఉన్నటువంటి వాళ్ళకి మా పేరు రాదు, స్లాబ్ ఉన్నోనికి ఎట్లా వస్తుంది పేరు, పెంకలిల్లు ఉన్నోనికి ఎట్లా ఎట్లా పేరు వస్తుంది, రేకుల షెడ్ ఉన్నోనికి పేరు ఎట్లా వస్తుంది? అసలు మొత్తం గుడిసెలేనోనికి రావాలి కదా పేరు. అరే బయట ఉన్న ఉన్నటువంటి వ్యక్తికి, ఒక గుడారం కట్టుకుని ఉన్నటువంటి వ్యక్తికి ఇల్లు రావాలా? ఆయన కాకుండా స్లాబ్ ఉన్నోనికి ఎట్లా వస్తుంది? ఒక గుంట భూమి లేనోనికి ఇల్లు కావాలా? ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉన్నోనికి ఇల్లు ఎందుకు? ఇది ఇంపార్టెంటే కదా. కాబట్టి జనం చాలా మరలబడుతున్నారు. ఎమ్మెల్యేలు కాన్స్టిట్యున్సీలోకి పోతే పబ్లిక్ తరిమి కొట్టేటటువంటి పరిస్థితి. ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలైనా అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలైనా వదిలిపెడతలేరు జనం. ఖమ్మంలో అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి పైన, భట్టి విక్రమార్క పైన విపరీతమైనటువంటి వ్యతిరేకత ఉన్నది. మామూలు వ్యతిరేకత కాదు, చాలా దారుణమైన వ్యతిరేకత. ములుగు జిల్లాలో సీతక్క పైన కూడా విపరీతమైన వ్యతిరేకత వచ్చింది.
వరంగల్లో కొండా సురేఖ పైన దారుణమైన వ్యతిరేకత, పాలకుర్తి కాన్స్టిట్యున్సీలో యశస్విని రెడ్డి పైన మామూలు కాదుగా దారుణమైనటువంటి వ్యతిరేకత, అసలు చెప్పలేని వ్యతిరేకత ఉంది. అన్ని కాన్స్టిట్యున్సీలో గట్టినే ఉన్నాయి. రేవంత్ రెడ్డి సొంత ఇలాకాల్లో పంచాయతీ అవుతుంది కొడంగల్లా, కొడంగల్ అనే పెద్ద పంచాయతీ కొడంగల్. రేవంత్ రెడ్డి కొడంగల్కి వస్తే ఇక జనము ఇట్లా ఉడుకుతోటి ఉన్నారు, ఉడుకుతురు ఇట్లా జనం. కొడంగల్కి ఎప్పుడు వస్తారు రేవంత్ రెడ్డి అనే ఆలోచన చేస్తారు. కానీ నెక్స్ట్ ఎలక్షన్స్ టైంలో రేవంత్ రెడ్డికి పెద్ద దెబ్బ పడుతుంది కొడంగల్, వంద శాతం దెబ్బ పడుతుంది. Not only Revanth Reddy, ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ ఎమ్మెల్యేలకు రాబోతున్నటువంటి కాలంలో చాలా గట్టి దెబ్బ పడుతుంది ఇప్పుడు మీరు పని చేయలేకపోతే. ఆల్రెడీ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి, జనం రెడీగా ఉన్నారు. ఇప్పుడు సార్ ఈసారి మీకు బుద్ధి చెప్దాం అనేటటువంటి ఆలోచనలో పబ్లిక్ ఉన్నారు. ఇక మన ఓట్లతో బుద్ధి చెప్తారా ఎట్లా బుద్ధి చెప్తారా అనేది పబ్లిక్కే తెలవాలి. కానీ మళ్ళీ సర్వే చేయబోతున్నారు. ఈ సర్వే మేము యాక్సెప్ట్ చేయము, ఈ సర్వేని మేము ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయం. రేషన్ కార్డు లేనోళ్ళకి రావాలి, గుంట భూమి లేనోళ్ళకి రేషన్ కార్డు కావాలి, ఉన్నోళ్ళకే రేషన్ కార్డు వచ్చింది, బగ్గ భూమి ఉన్నోళ్ళకి రేషన్ కార్డు వచ్చింది, ఇది కరెక్ట్ కాదు. రేషన్ కార్డు నాలుగు వందల మందికి లేదని చెప్తే మీరు ముప్పై ఐదు మంది పేర్లు ఎట్లా ఇస్తారు? మళ్ళీ రేషన్ కార్డుల మీద సర్వే చేయాలి. మాకు ఆల్రెడీ ఇందిరమ్మ ఇల్లు లేదని చెప్పి ఆరు వందల మంది అప్లికేషన్ పెట్టుకుని నలభై ఐదు మందికి ఎట్లా ఇస్తారు? ఇందిరమ్మ ఇల్లుల సర్వే కూడా ఫేక్, మళ్ళా సర్వే చేయాలి. రైతు భరోసాకు సంబంధించిన వ్యవహారంలో కూడా సర్వే చేయాలి. మేము మీరు చేసినటువంటి ఇప్పుడు చేసిన సర్వేను మేము ఒప్పుకోము, అడ్డుకుంటామని చెప్పి జనం చెప్తున్నటువంటి మాట. సో చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికైతే ఎమ్మెల్యేల పైన మరలబడుతున్నారు జనం, సర్వే కూడా మళ్ళీ చేయాలి, ఈ సర్వేని మేము ఒప్పుకోమని కూడా జనం చెప్తున్నటువంటి మాట. చూద్దాం ఏం జరగబోతుంది.